Welcome to new Prajashakti news ఛానల్కి స్వాగతం. సుంకం వసూలుదారులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వ్యాపారస్తులు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల కేంద్రం నందు మేజర్ గ్రామ పంచాయతీలో సుంకం వసూలుదారులతో వ్యాపారస్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి ఇష్టం వచ్చినట్లుగా వసూలు చేయడం పరిపాటిగా మారింది. గజెట్ ప్రకారంగా వసూలు చేయకుండా వీరు సొంత రేట్లు ముద్రించుకొని వ్యాపారస్తులు ఇబ్బందులు పెడుతున్నట్లు ఆదివారం చోటు చేసుకునింది. వాహనదారులు, వ్యాపారస్తులు సుంకం వసూలు ఇష్టాచారంగా చేస్తున్నట్లు పోలీస్ స్టేషన్కు ఫిర్యాదులు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో రాజకీయ నాయకులు అండదండలు ఉండడంతో గ్రామ పంచాయతీని భ్రష్టు పట్టించారని ప్రజలు వాపోతున్నారు. సుంకం వసూలుదారులపై జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని మేజర్ గ్రామ పంచాయతీ గెజిట్ ప్రకారంగా వసూలు చేస్తే బాగుంటుందని వ్యాపారస్తులు, ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఏమన్నా వాళ్ళు కాదు, ఖచ్చితంగా డబ్బు గేటు కడతావా లేకుంటే బండి తీసుకుపోయి లోపల పెట్టుకోవాలా అని చెప్తున్నాడు.
కానిస్టేబుల్ కాయదిస్తావా? కానిస్టేబుల్ కాయదిస్తున్నాడు, దానికి
ఎంత అడుగుతున్నాడు?
180 రూపాయలు అన్న, 170 రూపాయలు ఇచ్చినా.
180 రూపాయలు సుంకం.
170 రూపాయలు ఇచ్చింటే 10 రూపాయలు కడుగు నీకోలే. 10 రూపాయలు కడతావా లేకుంటే బండి తీసుకొని పోయి పెట్టుకోవాలంటే బండి ఇది వరకు అడ్డం పెట్టినాడు. బండి వ్యాపారం అమ్ముకుని బండి ఎక్కడ పోనీకోకున్నాడు.
చెప్పండి, మీకు గజెట్ ప్రకారంగా ఎంత వసూలు చేయాలా మీరు చెప్పండి.
కానిస్టేబుల్కి కానిస్టేబుల్కి అయినా కాయ ఇచ్చినాడు
చెప్తున్నాడు సార్.
పంచాయతీ బోర్డు గజెట్ ప్రకారంగా ఎంత వసూలు చేయాలా?
కానిస్టేబుల్ పంచాయతీ బోర్డు అడుపు, నన్ను అడిగితే పంచాయతీ బోర్డు అడిపోయా, వాళ్ళు చెప్తున్నాడు.
నువ్వు చెప్పాలా? నువ్వు చెప్పాలా? నువ్వు చెప్పు, చెప్పు చెప్పు చెప్పు
ఆ పంచాయతీ బోర్డు అడుపు. నువ్వే చెప్పు. ఇంకా ఇంకా దగ్గరకు రా, కనపడతలేదు అది మబ్బుంది, ఇంకా దగ్గర రా.
చెప్పు చెప్పు.
ఒక పండు 50 రూపాయలా? మనదేనా?
100 రూపాయలే.
100 రూపాయలు ఇప్పుడు అప్పుడు అంతుండే సుంకం, ఇప్పుడు పెరిగినాయి సుంకాలు.
మళ్ళా మామూలు కడతాను 100 రూపాయలే. మేము మామూలుగా వచ్చి 100 రూపాయలే కడుతున్నాం మేము.
అవ్వ నాకు సుంకాలు పెరిగినాయన్నా, అవన్నీ కాదు, ఇప్పుడు సుంకాలు పెరిగినాయి.
ఇప్పుడు మళ్ళీ 180 రూపాయలు అంటే సుంకాలు పెరిగినాయంటే మాకు వ్యాపారం లేవన్నా, వ్యాపారం కట్టాలా?
వ్యాపారాలు పెరిగినాయి.
సుంకాలు పెరిగినాయంటే మళ్ళా ఏడ 20 రూపాయల పండు ఏడుంది?
20 రూపాయలు పండు ఉండేది 50 రూపాయలు అయింది. 20 రూపాయలు పండు ఉండేది 50 రూపాయలు అయిందన్నా.
20 రూపాయలకు చూపిద్దుపా.
ఇంత ముందు నువ్వు 100 రూపాయలు సుంకం కట్టేటప్పుడు 20 రూపాయలు ఉండే పండు.
20 రూపాయలకు పండు ఏడని ఇస్తున్నారేమో. మేము 100 రూపాయలు కడుతున్నాం. ఈ పొద్దున్న 180 రూపాయలు అంటే ఎందుకు కడతామన్నా సుంకమో?
అవ్వన్నా, 20 రూపాయలు పండు ఉన్నప్పుడు 100 రూపాయలు ఉండే సుంకం, ఇప్పుడు 50 రూపాయలు పండు అయింది.
వ్యాపారాలు లేవు, ఏం లేవు మాకు, ఏం లేదు. మాకు వ్యాపార పండ్లు కొనేటోళ్ళు లే ఆడ.
పొలంతే అమ్ముతాను ఎలా ఆదివారం నష్టం ఎవరు చెప్తావన్నా?
అన్ని కుళ్ళిపోయి మాకు నష్టాలు వచ్చి తలకరాడుతున్నాం. మళ్ళా ఎవరికి చెప్తారంటే మేము కట్టలేమన్నా సుంకం, అంత ఎందుకు కడతాం, కట్టలేము.
వ్యాపారం వచ్చినట్లు సుంకం కట్టలేకుంటే ఎలా ఉన్నాయన్నా వెళ్తున్నా.
అందుకే బయటికి వెళ్ళిపోతున్నాం కదా అన్న. నువ్వు బండి ఎందుకు అడ్డం పెడుతున్నావు?
పొద్దున్న వ్యాపారం చేసినావా?
ఈ స్కూటర్ ఎందుకు అడ్డం పెడుతున్నావు? మేము వెళ్ళిపోతున్నాం కదా బయటికి.
పొద్దున్న వ్యాపారం చేసినావా?
యా చేయలేనా, యా చేయలే వ్యాపారం పొద్దునాలు ఏ తీసుకోండి ఎంత ఉంది.
వాళ్ళు వీడియో తీస్తున్నా చెప్పి మాట్లాడుతున్నావా? తీసుకోని చెప్తున్నావా?
నేను ఆడ మాట్లాడినట్టు ఈడ కూడా మాట్లాడుతున్నా.
దొంగ దాపరికమే లేదు. ఫస్ట్ డబ్బులు,
నేను బండికి వెళ్ళిపోతాను అంటున్నా కదా, నువ్వు బండి ఎందుకు అడ్డం పెడతావు నాకు?
ఫస్ట్ డబ్బులు ఫస్ట్
నేను ఇయ్యలేనన్నా, పోతా బయటికి అని చెప్తున్నా. నేను సుంకం కట్టలేను, పోతానని చెప్తున్నా బయటికి.
వేరే ఉంటుంది.
నువ్వు ఎందుకు నా బండికి వచ్చి ఆ బైక్ అడ్డం పెడుతున్నావు?
వెళ్తుంటే కళ్ళ వ్యాపారం చేసావు.
Incoming voice call from Ramudu HC Veldurthi on SIM SIM1.
మళ్ళా 100 రూపాయలు సుంకం కట్టినా, 100 రూపాయలు కట్టినా, 100 రూపాయలు నీకు 100 రూపాయలే కట్టినా.
ఎవరు కట్టినావు? ఎవరికి?
నువ్వు 2 నెలల కింద 100 రూపాయలే కట్టినా నీకు నేను.
2 నెలల కింద లేవు.